హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్ల డిఆర్ అరియర్స్ గురించి ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ వారు చెప్పిన కీలక సమాచారం ఇదే అండి. మరి ట్రెజరీ అండ్ అకౌంట్స్ శాఖ నుంచి వచ్చిన కీలక అప్డేటు కీలక అప్డేట్గా అయితే దీన్ని పరిగణించవచ్చు. మరి పూర్తి వివరాలు ఏంటో వీడియోలో తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడికైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే రాష్ట్ర director of treasuries and accounts director of treasuries and accounts department కార్యాలయం నుండి అందిన అత్యంత తాజా మరియు అధికారిక సమాచారం ప్రకారం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని వేలాది మంది పెన్షనర్లకు రావాల్సిన డిఆర్ బకాయిలు ఇంకా వారి ఖాతాల్లో జమ కాలేదనే విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చింది. చాలామంది పెన్షనర్స్ మాకు డబ్బులు ఎప్పుడు పడతాయి, అసలు మా బిల్లులు ప్రాసెస్ అయ్యాయా లేదా అని తీవ్ర ఆందోళనతో ఎదురు చూస్తున్నారు. అయితే దీనికి సంబంధించి అధికారులు ఒక స్పష్టమైన వివరణ ఇచ్చారు. ప్రధానంగా ఎవరి బిల్లులు అయితే సిఎఫ్ఎంఎస్ పోర్టల్లో ఇప్పటికే అప్రూవల్ అయ్యాయో వారందరికీ నిధులు విడుదలయ్యే ప్రక్రియ ఇప్పటికే మొదలైంది. సాధారణంగా బ్యాంకింగ్ సెలవులు మరియు ట్రెజరీలో జరిగే డేటా ప్రాసెసింగ్ సమయం వల్ల కొంత ఆలస్యం జరుగుతుంది. కాబట్టి ఇప్పటి వరకు నగదు అందని వారు కంగారు పడవలసిన పని లేదు. వచ్చే సోమవారం లేదా మంగళవారం నాటికి మీ ఖాతాల్లో నగదు ఖచ్చితంగా జమ అవుతుందని అధికారులు పూర్తి భరోసా అయితే ఇస్తున్నారు. ఒకవేళ మంగళవారం దాటిన తర్వాత కూడా మీ మొబైల్కు నగదు జమ అయినట్లు సందేశం రాకపోతే దీనికి కొన్ని సాంకేతిక మరియు పరిపాలనాపరమైన చిక్కులు ఉండవచ్చు. ప్రస్తుతం ఫినాన్షియల్ డిపార్ట్మెంట్ వారు సిఎఫ్ఎంఎస్ సైట్లో కొత్త బిల్లులను అప్లోడ్ చేయడానికి మరియు పాత వాటిని ప్రాసెస్ చేయడానికి పూర్తి స్థాయి అనుమతి ఇవ్వాలి ఇవ్వవలసి ఉంటుంది. ఈ పర్మిషన్ వచ్చిన వెంటనే పెండింగ్లో ఉన్న మిగిలిన పెన్షనర్ల బిల్లులను కూడా సిస్టంలో యాడ్ చేయడం ద్వారా చెల్లింపులు జరుపుతారు. అటువంటి పెన్షనర్లు ఆ పర్మిషన్ వచ్చే వరకు కొంచెం ఓపికతో వేచి ఉండాలి. ఈలోగా మీరు చేయవలసిన ముఖ్యమైన పని ఏంటంటే మీరు పనిచేసిన రిటైర్ పనిచేసి రిటైర్ అయిన కార్యాలయంలో డీడీఓ ద్వారా మీ బిల్ స్టేటస్ ఒకసారి క్షుణ్ణంగా వెరిఫై చేయించుకోవాలి. ఒకవేళ మీ వివరాల్లో ఏమైనా తప్పులు ఉన్నట్లు గుర్తిస్తే వెంటనే వాటిని సరిచేయించి ఎస్టీఓ గారిని స్వయంగా కలిసి ఒక విన్నప పత్రాన్ని అన్ అందజేయాలి. తద్వారా మీ బకాయిల ప్రక్రియలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఇక అత్యంత క్లిష్టమైన మరియు సున్నితమైన సమస్య ఏమిటంటే సర్వీస్ పెన్షనర్ మరియు ఫ్యామిలీ పెన్షనర్ ఇద్దరూ దురదృష్టవశాత్తు మరణించిన సందర్భంలో వారికి రావాల్సిన బకాయిలను వారి వారసులు ఎలా పొందాలో చాలామందికి తెలియటం లేదు. అటువంటి వారి పాత బ్యాంక్ అకౌంట్స్ అప్పటికే క్లోజ్ అయి ఉంటాయి కాబట్టి ప్రభుత్వం నేరుగా డబ్బులు పంపే అవకాశం ఉండదు. దీనికి పరిష్కారం ఏమిటంటే, పెన్షనర్ మరణించినప్పుడు ప్రభుత్వం ఇచ్చే డెత్ రిలీఫ్ మొత్తాన్ని ఏ నామినీ అయితే అధికారికంగా తీసుకున్నారో వారే ఈ బకాయిలకు కూడా అర్హులవుతారు. ఆ నామినీ తన సొంత బ్యాంక్ అకౌంట్ వివరాలను, ఆధార్ కార్డును మరియు మరణ ధృవీకరణ పత్రాలను తీసుకొని ఎస్టీఓ కార్యాలయానికి వెళ్ళి ఈ బకాయిలను తమ ఖాతాలో వేయవలసిందిగా దరఖాస్తు చేసుకోవాలి. దీనివల్ల చట్టపరమైన వారసులకు ప్రభుత్వం నుండి రావాల్సిన ప్రతి పైసా సకాలంలో అందే అవకాశం ఉంటుంది. సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత ప్రస్తుతం ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న వారు కూడా తమకు అరియర్స్ పడలేదని ఫిర్యాదు చేస్తున్నారు. గతంలో పెన్షనర్ బ్రతికున్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరి పేరుతో జాయింట్ అకౌంట్ ఉండి ఉండే ఉంటే నగదు ఆటోమేటిక్గా అదే ఖాతాలో జమ అవుతుంది కాబట్టి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ఒకవేళ సర్వీస్ పెన్షనర్ మరణించిన తర్వాత ఆ పాత అకౌంట్ పూర్తిగా మూతపడి ఉంటే ఫ్యామిలీ పెన్షనర్ వెంటనే అప్రమత్తం కావాలి. ప్రస్తుతం మీరు ఫ్యామిలీ పెన్షన్ పొందుతున్న కొత్త బ్యాంక్ ఖాతా నెంబర్ను సంబంధిత ఎస్టీఓ అధికారికి అందజేసి మీ వివరాలను ట్రెజరీ సిస్టంలో అప్డేట్ చేయమని కోరాలి. పెన్షన్ పోర్టల్లో పాత డేటా ఉండటం వల్ల నిధులు వెనక్కి వెళ్ళే ప్రమాదము ఉంది కాబట్టి ఒక అప్లికేషన్ ఇవ్వడం ద్వారా ఈ సమస్యను సులభంగా పరిష్కరించుకోవచ్చు. చివరగా కోవిడ్ నైన్టీన్ మహమ్మారి సమయంలో అంటే టూ థౌజండ్ ట్వంటీ మార్చి మరియు ఏప్రిల్ నెలల్లో ప్రభుత్వం తీవ్ర ఆర్థిక ఆర్థిక ఇబ్బందుల దృష్ట్యా పెన్షనర్లకు ఇచ్చే మొత్తంలో యాభై శాతాన్ని తాత్కాలికంగా నిలిపివేసింది. ఆ నిలిపివేసిన నగదును ప్రభుత్వం ఇప్పుడు తిరిగి చెల్లిస్తున్నప్పటికీ చాలామంది పెన్షనర్లకు అది ఇంకా కలవలేదు. దీనిని ప్రభుత్వ రికార్డులలో డిఫర్డ్ బిల్ అమౌంట్ అని పిలుస్తారు. ఈ డబ్బును ఇంకా రాని వారు తమకు అన్యాయం జరిగిందని భావించి ఊరుకోకుండా వెంటనే మీ పరిధిలోని ఎస్టీఓ కార్యాలయాన్ని సంప్రదించి సంప్రదించాలండి. సో సిఎఫ్ఎంఎస్ సైట్లో ఈ డిఫర్డ్ అమౌంట్ క్లెయిమ్ చేసుకోవటానికి ఆప్షన్ ఇచ్చి ఇప్పటికే రెండు నెలలు గడిచిపోయింది. చాలామంది పెన్షనర్లకు ఈ విషయం తెలియక దరఖాస్తు చేసుకోవటం లేదు. మీరు వెంటనే అప్లికేషన్ పెట్టుకుంటే అధికారులు మీ పాత రికార్డులను పరిశీలించి పెండింగ్లో ఉన్నటువంటి ఆ యాభై శాతం నిధులను మీ ప్రస్తుత ఖాతాకు జమ చేయడానికి అవసరమైన చర్యలు తీసుకుంటారని ట్రెజరీ అధికారులు స్పష్టంగా తెలియజేస్తున్నారు. కాబట్టి పెన్షనర్లందరూ ఈ సమాచారాన్ని గమనించి అవసరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా అయితే కోరటం జరిగింది. సో ఇదే ఫ్రెండ్స్ ట్రెజరీ వారి నుంచి వచ్చినటువంటి కీలక సమాచారం. Thank you for watching this video.